హలో అండి వెల్కమ్ టు మై ఛానల్ పద్మాపులవర్తి ఫ్లాగ్స్ మీ స్కిన్ అంతా ముడతలు పడిపోయిందా ముసలితనం వచ్చేసిందా అని మీరు బెంగపడుతున్నారా మీ వయసు చూస్తే చాలా చిన్న వయసులోనే మీకు ముడతలు వచ్చాయా అలాంటి సమస్య నుంచి మీరు బయటపడాలి అంటే ఈ వ్రింకిల్స్ సీరం వాడుకుంటే మీరు ఎంగగా ఉంటారండి మీ స్కిన్ అంతా కూడా స్టిఫ్గా సాఫ్ట్గా స్మూత్గా వస్తుందండి చాలా చాలా బాగుంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉంది అనేది రాత్రి పూట అప్లై చేసుకోండి ఇది పిల్లల దగ్గర నుంచి మగవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళని అందరు కూడా అప్లై చేసుకోవచ్చండి మెయిన్ ఏంటంటే బ్రింకిల్స్ అనేది చాలా యూజ్ అవుతుంది బ్రింకిల్స్ సిరమ్ అండి ఇది చాలా బాగుంటుంది ఈ బాటిల్ మీకు కావాలి అనుకునే వాళ్ళకి ఇలానే మేము ప్యాక్ చేసి ఈ బాటిల్ పంపించడం జరుగుతుందండి కావాలి వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ఆర్డర్ చేసుకోండి అలాగే ప్యాక్ తయారు చేసుకోండి మీరు తయారు చేసుకోవటం మాకు కుదరదు వీలు కాదు మేడం మీరే తయారు చేసి పంపించండి అని చెప్పేవాళ్ళు తయారు చేసి ఈ ప్యాక్ను కూడా మీరు ఇంట్లో తయారు చేసుకోండి చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవటం మాకు కుదరదు అని అనుకున్న వాళ్ళు మా దగ్గర ఆర్డర్ చేసుకోండి మేము తయారు చేసి పంపిస్తామండి బ్రింకిల్స్ ప్యాక్ ఇది బ్రింకిల్స్ సీరం చూసారు కదండి మీకు ఇవి రెండు కూడా మా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు ఓకే అండి మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఈ సీరం ఎలా యూస్ చేయాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను నా హ్యాండ్ మీద నేను అప్లై చేసి చూపిస్తానండి జస్ట్ మీరు ఫేస్ మీద అయినా సరే కొన్ని డ్రాప్స్ మాత్రమే వేసుకొని మీరు మీ ముడతల్ని తగ్గించుకోండి ఒక్క ముడత కూడా ఉండదండి మచ్చ కూడా ఉండదండి మీకు మంగు మచ్చలు లాంటివి ఉన్నా పోతాయి ఏ టైప్ ఆఫ్ మచ్చలు ఉన్నా కూడా పోతాయండి మీ స్కిన్ అంతా కూడా సాఫ్ట్గా స్మూత్గా వచ్చేస్తుంది చూస్తున్నారు కదా అలా డ్రాప్స్ వేసుకొని ఫేస్ మీద అయినా సరే హ్యాండ్ మీదైనా నెక్ మీదైనా ఎక్కడ మీకు ముడతలు ఉంటే అక్కడ చక్కగా మీ ముడతల్ని తొలగించుకోండి ఈ సీరం వాడుకొని ఈ సీరం కావాలి వాళ్ళు పద్మాస్ ప్రోడక్ట్స్లో ఆర్డర్ చేసుకొని మీరు తీసుకొని వాడుకోవచ్చండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో అని పెడితే చాలండి పద్మాస్ ప్రోడక్ట్స్లో లిస్ట్ మొత్తం మీకు ఫార్వర్డ్ అవుతుంది మీరు చక్కగా ఆర్డర్ చేసుకొని ఈ సీరం యూజ్ చేసుకోవచ్చు అందరూ ఆర్డర్ చేసుకుంటున్నారండి చక్కగా మీరు కూడా ఆర్డర్ చేసుకొని ఆలస్యం చేయకుండా మీ విరింకెల్సింది తగ్గించుకోండి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి